స్టార్ట్ చేసావా? సో ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు కుప్పడం ఫోల్డింగ్లో వస్తాయి. ఒకసారి దగ్గర రావా గగన్? గగన్, ఒకసారి దగ్గర రా. ఒకసారి ఇలా చూపించు. కనిపిస్తుందా శారీ బాగా? ఇవన్నీ కుప్పడం ఫోల్డింగ్ అండి. సో ఇది వచ్చేసి లక్ష బుట్ట అనమాట. అన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఒకసారి కలర్స్ షేర్ చేస్తాను నేను మీకు. సో చూడండి ఒకసారి. ఇవి మనకి కొత్తగా వచ్చిన స్టాక్ అన్నమాట. కుప్పడం ఫోల్డింగ్ శారీస్ అండి. కంచిలోనే కుప్పడం ఫోల్డింగ్ శారీస్ అనమాట. ఇవి బాగుంటాయి. ప్రైస్ చాలా రీజనబుల్లో ఉన్నాయండి. ఒకసారి
శాంపిల్కి నేను ఒక్క చీర ఓపెన్ చేసి షేర్ చేస్తానండి. ఇవి అస్సలు మడతలు గనక మనం తీసామనుకోండి, మొన్న ఒక కస్టమర్ అయితే ఏకంగా గొడవ పెట్టేసుకున్నారండి, చెప్తున్నా. అందుకే నాకు ఏదన్నా ఇప్పాలంటే చాలా భయం అండి. ఎట్లా ఏమంటారంటే అండి, మనం ఏదో యూస్ చేసి పంపించిన శారీ లాగా ఫీల్ అవుతారనమాట. అందుకే మేము అస్సలు ప్యాకింగ్స్ ఇప్పడానికి చాలా ఇదవుతుందండి. ఎందుకంటే ఒక మాట పడ్డం ఇష్టం లేదు కదండి. సో అందుకనమాట. ఈ మళ్ళీ మనం మడతలు వేస్తే అస్సలు ఆ మడతలే రావండి. సో అదనమాట ప్రాబ్లం. సో ఇది వచ్చేసి మీకు ఏ శారీ అయినా తీసుకోండి, 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. లక్ష బుట్ట అయినా తీసుకోండి, ఇలాగ ఫ్లవర్స్ వచ్చిన శారీ అయినా తీసుకోండి, 999 ఫ్రీ షిప్పింగ్. ప్రతి ఒక్క చీరకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఒక శారీ శాంపిల్కి ఓపెన్ చేశానండి, దాన్ని బట్టి మీరు ఆలోచించుకొని ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, నెంబర్కి వాట్సాప్ పెట్టేస్తే సరిపోతుంది అనమాట. సో బట్ షైనింగ్ కానీ శారీ కానీ సూపర్ ఉంటుంది. ఏదైనా తీసుకోండి, 999 ఫ్రీ షిప్పింగ్ ఉంది, తీసేసుకో.